హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఈరోజే ఏపీ ఉద్యోగులతో ప్రభుత్వం అయితే చర్చలు అయితే జరపనుందండి. ఈ యొక్క చర్చల్లో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుని ఉన్నారు. వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ శాఖలలో ఉపాధ్యాయుల పని సర్దుబాటు ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు ఆదేశించిన నేపథ్యంలో అంటే ఈరోజే ఈ యొక్క సమావేశం అయితే జరగనుందండి. అయితే ఉపాధ్యాయ సంఘాలతో విద్యాశాఖ అధికారులు సమావేశమైతే ఈరోజే కానున్నారు. ఈ మేరకి ఉన్న అధికారులు అన్ని జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారండి. అయితే జిల్లా వారీగా ఉపాధ్యాయ సంఘాలతో కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించుకోవాలని అయితే సూచించారు. ముఖ్యంగా టీచర్ల సర్దుబాటుకు సంబంధించి సర్దుబాటుకు సంబంధించి ప్రక్రియలో భాగంగానే గత కొద్ది రోజులుగా ఉపాధ్యాయ సంఘాల నేతలు అనేక ప్రతిపాదనలు అయితే చేశారండి. అయితే స్వీకరించినటువంటి ఉపాధ్యాయుల సర్దుబాటులో సమస్యలు తలెత్తకుండా చూడాలని చెప్పి అధికారులు అయితే ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకున్నారండి. ముఖ్యంగా ఈరోజు వీటికి సంబంధించి పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ఉన్నారండి. ఉద్యోగులకు సంబంధించి, బదిలీలకు సంబంధించి అయితే ప్రభుత్వం ఈరోజు అయితే చర్చలు జరిపి ఒక చర్చలు జరిపి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకొని ఉన్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.